ఇప్పుడైతే మేము షాపింగ్ చేయడానికి Zudio స్టోర్కి వచ్చాము. ఇది KPHBలో ఉంది. సుజనా ఫారం మాల్ చూస్తున్నారు కదా, మా బ్యాక్ సైడ్ ఉన్నది. సో దాని ఆపోజిట్ కొత్తగా Zudio స్టోర్ అయితే ఓపెన్ చేశారు. అక్కడికైతే వచ్చాము షాపింగ్కి. ఇప్పుడైతే వెళ్ళి కలెక్షన్స్ చూస్తాం, నచ్చితే తీసుకుంటాం.
బేస్మెంట్లో బైక్ పార్క్ చేసి పైకి అయితే వచ్చామండి. ఇదే స్టోర్. స్టోర్ ఆపోజిట్ వ్యూ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే స్టోర్లోకి వెళ్దాం. ఈ స్టోర్లో కిందంతా కూడా లేడీస్ సెక్షన్ అండి, పైన వచ్చి మెన్స్ సెక్షన్. ఈ Zudio బ్రాండ్ రతన్ టాటా గారి టాటా గ్రూప్స్ కంపెనీలో వన్ ఆఫ్ the company అండి. ఇక్కడ కొనే ప్రొడక్ట్స్ ఏదైనా కూడా వాల్యూ ఫర్ మనీ ఉంటాయి అండ్ రీజనబుల్ ప్రైస్ ఉంటాయి. ట్రెండ్స్ ఫాలో అవుతూ వీళ్ళైతే మోడల్స్ అప్డేట్ చేస్తూ ఉంటారు ప్రతిసారి. సో లేటెస్ట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. నేనైతే పై ఫ్లోర్కి వచ్చాను మెన్స్ వేర్కి. సో నాకే షాపింగ్ అన్నమాట. నేను చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని డిస్ప్లే పీసెస్ అన్నీ కూడా నాకైతే బాగా నచ్చినాయి. నేను కొన్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. జాకెట్స్, ప్యాంట్, టీ షర్ట్స్ ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసుకున్నా. నేనైతే ట్రయల్ చేశాను. వీటిలో నేను ఫస్ట్ ఇమేజ్లో ఉన్న T shirt and second third ఇమేజెస్లో ఉన్న ప్యాంట్స్ అయితే తీసుకున్నా, బ్లాక్ అండ్ బ్రౌన్. సో అలాగే జాకెట్స్ కూడా ట్రై చేశాను. Black, white and jeans type ఉన్న జాకెట్స్ అయితే ట్రై చేశా. అందులో అయితే వైట్ కలర్ జాకెట్ తీసుకున్నా నేను. సో అలా షూస్ సెక్షన్కి అయితే వచ్చామట. ఇందులో చెప్పల్స్ అండ్ షూస్ అయితే ట్రై చేశాను. 2 షూ సెట్స్ అయితే తీసుకున్నా. ఇవన్నీ కూడా నేను ట్రై చేసినవి. ఇందులో మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ రెండు అయితే నేను తీసుకున్నమాట. అలా ఇంకా షాపింగ్ అంతా చూసుకుని ఇంకా బిల్లింగ్ కౌంటర్కి వెళ్ళి బిల్ చేసాము. నాకైతే వర్త్ అనిపించింది ప్రోడక్ట్స్ అన్నీ చూసి. సో ఇంకా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా వెళ్దాం రండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్నా. మీలో ఎంతమంది Zudio లో షాపింగ్ చేశారు? Let me know. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thanks for watching. Bye for now.